హలో హాయ్ అండి, welcome back to our channel Agriculture with Surya. ఈ వీడియోలో మొంత తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్లో భారీగా రైతులు అనేది నష్టపోవడం జరిగిందండి. మెయిన్గా పంటలు అనేది చాలా వరకు నాశనం అవడం జరిగిందనమాట. పర్టికులర్గా ఏ ఏ జిల్లాలో రైతులు నష్టపోయారో పర్టికులర్గా మనం చూద్దాము. మెయిన్గా కోనసీమ అండి, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ ఒకటి, ఈస్ట్ గోదావరి, కృష్ణా, ఏలూరు, పశ్చిమ గోదావరి, వెస్ట్ గోదావరి, ఎన్టీఆర్ జిల్లా, కాకినాడ, నెల్లూరు, ప్రకాశం. మెయిన్గా ఈ యొక్క జిల్లాలలో రైతులు వచ్చేసి భారీగా నష్టపోవటం జరిగిందనమాట. ఓకే అండి, టోటల్గా ఏపీ మొత్తం మీద మనం చూసుకోగలిగితే ఏపీ మొత్తం మీద నిలిచిపోయిన పంటలు ఏవైతే ఉన్నాయో ముప్పై ఎనిమిది వేల హెక్టార్లు వచ్చేసి ఈ తుఫాన్ కారణంగా నాశనం అవటం జరిగిందనమాట. అదేవిధంగా వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ డిపార్ట్మెంట్కి కానీ మనం వచ్చామంటే one point three eight hectares వచ్చేసి ఇవి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ వచ్చి నాశనం అయిపోయినట్టు, అంటే నష్టపోయినట్టు మన ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ వచ్చేసి తెలియపరచడం జరిగిందనమాట.
ముందుగా కోనసీమ చూద్దామండి. ఇందులో ప్రధానమైన పంటలు ఏంటంటే అరటి, కొబ్బరి, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అనమాట. ఇందులో చూసామంటే పన్నెండు వేల నుంచి పదిహేను వేల హెక్టార్ల వరకు డ్యామేజ్ అవటం జరిగిందనమాట. నెక్స్ట్ కృష్ణా జిల్లా చూద్దామండి. ఇందులో మెయిన్ క్రాప్స్ వచ్చేసి వరి ఒకటి, అరటి ఒకటి, పత్తి ఒకటి అనమాట. డ్యామేజ్ చూసుకున్నామంటే సిక్స్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ హెక్టార్స్ వచ్చేసి డ్యామేజ్ అవటం జరిగిందనమాట. నెక్స్ట్ ఏలూరు చూద్దాము. ఏలూరులో వచ్చేసి మెయిన్ క్రాప్స్ వచ్చేసి కాటన్ ఒకటి, షుగర్ కేన్ ఒకటి, బనానా ఒకటి అనమాట. దీంట్లో చూసుకున్నామంటే ట్వంటీ థౌజండ్ నుంచి ట్వంటీ సిక్స్ థౌజండ్ హెక్టార్స్ వచ్చేసి డ్యామేజ్ అవటం జరిగిందనమాట. The next వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా. దీంట్లో మెయిన్ క్రాప్స్ వచ్చేసి కాటన్ ఒకటి, ప్యాడీ ఒకటి, వెజిటేబుల్స్ అనమాట. ఇందులో మనం చూసుకున్నామంటే సిక్స్ థౌజండ్ హెక్టార్స్ వచ్చేసి డ్యామేజ్ అవటం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి వెస్ట్ గోదావరి అండి. ఇందులో మెయిన్ క్రాప్స్ మనం చూసుకున్నామంటే ప్యాడీ ఒకటి, కాటన్ ఒకటి, బనానా ఒకటి అనమాట. సో ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ హెక్టార్స్ వచ్చేసి డ్యామేజ్ అవటం జరిగిందనమాట వెస్ట్ గోదావరిలో. అండ్ ఫైనల్గా కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాలు అనమాట. సో ఇందులో కానీ మనం చూసుకున్నామంటే మెయిన్ క్రాప్స్ వచ్చేసి కాటన్ ఒకటి, బనానా ఒకటి, వెజిటేబుల్స్ అనమాట. Around three thousand hectares damage అవటం జరిగిందనమాట. సో చూశారు కదండి, ఇంతవరకు మొంత తుఫాను కారణంగా దేశవ్యాప్తంగా రైతులు భారీగా నష్టపోవటం జరిగిందనమాట. ఎందుకంటే రైతు అనేవాడు దేశానికి వెన్నెముక లాంటి వాడండి. రైతు నష్టపోయాడంటే ఒక రకంగా మనం కూడా నష్టపోయినట్టే అనమాట. సో రైతుల్ని కాపాడుకుందామండి. రైతు బాగుంటేనే మనం బాగుంటాం అనమాట. వీడియో ఇంతవరకు చూసినందుకు thank you అండి. Thank you so much.